హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. పిల్లోడితో అస్సలు అవ్వట్లేదు నాకు. ఇవాళ గోంగూర చికెన్ చేశాను. రెసిపీ చూసేయండి, చాలా టేస్టీగా వచ్చింది.
ఆ తర్వాత నూనె వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి.
ముందుగా గోంగూర కట్టలను బాగా ఉడికించుకోవాలి.
అందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపును వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత
తర్వాత చికెన్ వేసుకొని బాగా వేయించుకోవాలి. నూనెలో ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంతవరకు మనం సాల్ట్ అనేది వేయలేదు, ఇప్పుడు వేస్తామన్నమాట. కారము, సాల్ట్ నూనెలో అలా ఫ్రై చేసుకోవాలి.
కాసేపు
అందులోనే టమాటా ముక్కలను వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. నేనైతే మరి కేజీ కర్రీకి 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోయింది, గ్రేవీ కూడా బాగా వచ్చింది. ఇప్పుడైతే వాటర్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఈ చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా గోంగూరను ఉడకపెట్టుకున్నాం కదా, దాన్ని బాగా రుబ్బుకొని మంచిగా మెత్తగా చేసుకొని పేస్ట్ లాగా చికెన్లో వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర పొడి, ఇంకా గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఈ టైంలోనే కారం, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయిన లేదో చూసుకొని మళ్ళీ వేసుకొని ఏమైనా సరిపోకపోతే అంతే అండి. ఎంతో టేస్టీ అయిన గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా, యమ్మీగా ఉంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.
అసలు ఆ గోంగూర చికెన్కి కారం, నూనె ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.
మా హస్బెండ్ అయితే ఫిదా అయిపోయాడు ఈ రెసిపీకి.
ఇంకా మీకు ఏమేమి వంటకాలు కావాలో కామెంట్ చేసేయండి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.